harekrishna. శ్రీకృష్ణ లీలలలో భాగంగా శ్రీకృష్ణ జననం. కొంతకాలానికి దేవకి ఎనిమిదవసారి గర్భవతి అయింది. ఆ సంగతి కంసుడు తెలుసుకొని ఇప్పుడు పుట్టబోయే బిడ్డ వల్లనే తనకు మృత్యువు కనుక చెరసాలలో మరింత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశాడు. బిడ్డ పుట్టగానే తనకు తెలియజేయమని భటులను ఆజ్ఞాపించాడు. దేవకికి నెలలు నిండాయి. శ్రావణమాసంలో బహుళ అష్టమి రోహిణీ నక్షత్రయుక్త వృషభ లగ్నంలో దేవకి శ్రీకృష్ణునికి జన్మనిచ్చింది. అది అర్ధరాత్రి. విష్ణుమూర్తి దేవకి గర్భాన శ్రీకృష్ణుడిగా అవతరించగానే దేవదుందుబులు మ్రోగాయి, పూలవాన కురిసింది. కృష్ణుడు నాలుగు చేతులతో శంఖ చక్ర గదాధరిగా ఆయుధాలతో సకల శుభలక్షణాలతో అవతరించాడు. దివ్య తేజస్సు వెదజల్లుతూ శిశువు రూపంలో ఉన్న భగవంతుణ్ణి చూసి దేవకీ వసుదేవులు చేతులెత్తి మొక్కారు. అప్పుడు భగవానుడు ఆ పసిబిడ్డ రూపంలో వారితో మాట్లాడాడు. కంసుడు నన్ను చంపుతాడని మీరు భయపడకండి అని పలుకుతూ చేయవలసిన పనిని గురించి చెప్పి మళ్ళీ మామూలుగా బిడ్డగా మారిపోయాడు. భగవంతుడి మహిమల వలన వసుదేవునికి సంకెళ్ళు విడిపోయాయి. చెరసాల వాకిళ్ళు వాటంతటవే తెరుచుకున్నాయి. కావలి వాళ్ళు వళ్ళు తెలియకుండా పడి ఉన్నారు. అప్పుడు వసుదేవుడు కృష్ణుణ్ణి బుట్టలో పరుండబెట్టి నెత్తిన పెట్టుకుని బయలుదేరాడు. కుండపోతగా వర్షం కురుస్తుంది. ఆదిశేషుడు పడగలు విప్పి గొడుగు పట్టాడు. యమునా నది రెండు పాయలుగా చీలి వసుదేవునికి దారిచ్చింది. ఆయన యమునా నదిని దాటి రేపల్లె చేరుకున్నాడు. అక్కడ నందుడి భార్య యశోద ఆడబిడ్డను ప్రసవించింది. వసుదేవుడు కృష్ణుని యశోద పక్కన పరుండబెట్టి ఆమె పక్కనే ఉన్న ఆడపిల్లని తీసుకుని మళ్ళీ నదిని దాటి మధురా నగరం చేరుకొని చెరసాలలో ప్రవేశించాడు. మళ్ళీ చెరసాల తలుపులు మూసుకున్నాయి. వసుదేవుడి కాళ్లకు చేతులకు సంకెళ్ళు తగులుకున్నాయి. ఈ సంగతి ఇక్కడే మధురలోనే గాని అక్కడ రేపల్లెలో గాని ఎవరికీ తెలియదు. ఇక్కడ కారాగృహంలో ఆడపిల్ల ఏడుపు విని కావలి వాళ్ళు నిద్రలేచారు. పరుగు పరుగున వెళ్ళి దేవకి ప్రసవించిందని కంసుడికి చెప్పారు. కంసుడు వెంటనే చెరసాలకు వచ్చాడు. అన్నా, పుట్టింది ఆడపిల్ల, నీకు ఏ అపాయం ఉండదు అని దేవకి బ్రతిమలాడుతున్నా కంసుడు వినకుండా ఆ ఆడబిడ్డను చంపడానికి పూనుకున్నాడు. అయితే భగవంతుడి మాయ అయిన ఆ శిశువు కంసుడికి అందకుండా ఆకాశంలోకి ఎగిసి, ఓ రీ కంసా, నన్ను చంపడాన్ని నీ తరం కాదు, నిన్ను చంపేవాడు పుట్టి పెరుగుతున్నాడు, జాగ్రత్త అని పలికి అంతర్ధానమైంది. మూర్ఖుడైన కంసుడు నవ్వుకున్నాడు. ఆనాడు ఆకాశవాణి పలుకులు అబద్ధమనుకొని దేవకీ వసుదేవులకు సంకెళ్ళు వేయించి వారిని విడిచిపెట్టాడు. అక్కడ రేపల్లెలో యాదవుల నాయకుడైన నందుడు అతని భార్య యశోద పిల్లలు లేని వారు కావడం వల్ల చాలా కాలానికి కొడుకు పుట్టినందుకు ఎంతో సంతోషించారు.
ఆనాడు రేపల్లెలో పెద్ద ఉత్సవం జరిపించాడు నందుడు. అదే గోకులాష్టమిగా ఉట్ల పండుగగా లోకంలో ప్రసిద్ధికెక్కింది. రోహిణి కుమారుడికి బలరాముడని, యశోద కుమారుడికి కృష్ణుడని పేర్లు పెట్టాడు యాదవుల పురోహితుడు. బలరాముడు కృష్ణులు ఇరువురు శుక్లపక్ష చంద్రకళల్లాగా దినదిన ప్రవర్ధమానమవుతూ వచ్చారు. ఇక్కడ మధురలో కంసుడికి మనశ్శాంతి లేకుండా పోయింది. నిన్ను చంపేవాడు పుట్టి పెరుగుతున్నాడు అని యోగమాయ అన్న మాటలు అతనికి జ్ఞాపకం వచ్చి మనసును కలవరపరుస్తున్నాయి. రేపల్లెను మొదలుకొని ప్రతి పల్లెకు వెళ్ళి అక్కడ ప్రతి పురిటిల్లు గాలించి కనిపించిన పసిబాలురను వధించవలసిందిగా మాయావులు తన అనుచరులు అయిన రాక్షసులను పంపాడు. harekrishna.